శ్రీ రాఘవేంద్రుని జీవితంలో ఒక విషాద ఘటన మనల్ని బాధ పెడుతుంది. రాఘవేంద్ర స్వామి పీఠాధిపతి సుధీంద్ర తీర్థ ఆశీర్వాదం వలన అయినాడని తెలుసుకున్నాం కదా. తను ఇక సన్యాసం తీసుకున్నారని, తన దగ్గర ఇక తన భర్త ఉండడని తెలిసి సరస్వతి వేదనతో కుమిలిపోయింది. ఈ వేదన ఆమె తట్టుకోలేకపోయింది. భర్తను ఒక్క క్షణం కూడా స్మరించకుండా ఊపిరి కూడా పీల్చుకోలేనందుకు జీవించే ప్రతి క్షణం ఆమెకు చిత్రహింసలలాగా తోచింది. భర్త లేకుండా తను బ్రతకలేనని ఆమె బాధపడి కుమిలిపోయింది. భర్త ద్వారా అన్ని శాస్త్రాలు నేర్పించినా ఆత్మహత్య చేసుకోవడం చాలా మహాపాపమని తెలిసినా వియోగం వేదన కంటే నరకయాతననే ఇష్టపడి సరస్వతీమాత బావిలో దూకి ఆత్మహత్య చేసుకునింది. ఇది రాఘవేంద్ర స్వామికి చాలా శరాఘాతంగా తన జీవితంలో ఒక విషాద ఘటన జరిగింది. ఆమె తీవ్రమైన స్వభావం కారణంగా ఆమె ఆత్మహత్య చేసుకోవడం వల్ల దెయ్యంగా మారింది. దెయ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆమె తన భర్తను చూడాలనే కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. ఆమె దెయ్యం రూపంలో మఠానికి వెళ్ళింది. సరస్వతి మానవుల కళ్లకు కనిపించని దెయ్యం అయినప్పటికీ రాయరు తన దివ్యమైన అవగాహనతో సరస్వతి ఉనికిని గ్రహించాడు. అతని హృదయం దయతో నిండిపోయింది. అతను తన కమండలంలోని నీటిని ఆమెపై చల్లాడు. అతని తపస్సు యొక్క శక్తి ఏమిటంటే ఆమె ప్రారబ్ధ కర్మ ముగిసి ఆమె మోక్షానికి లేదా జనన మరణాల చక్రం నుండి విముక్తికి అర్హత పొందింది. ఒక గొప్ప ఆత్మకు అంకితమైన మరియు నిస్వార్థ సేవ చేసినందుకు ఇది ఆమెకు బహుమతిగా ఇచ్చారు రాఘవేంద్ర స్వామి. ఈ రోజు వరకు సనాతన గృహాల్లో శ్రేష్టమైన సంప్రదాయం ఇదే పాటిస్తున్నారు. అంటే శుభ కార్యక్రమాల సమయంలో వివాహిత స్త్రీలను ప్రత్యేకంగా సత్కరిస్తారు. ఇది ప్రాథమికంగా సరస్వతి జ్ఞాపకార్థం మరియు ఆమె గొప్ప త్యాగాన్ని గౌరవించడం మారింది. కుంభకోణంలో ఉన్నప్పుడు రాయరు బ్రహ్మీ ముహూర్తానికే మేల్కొంటాడు. మనస్సులో భగవంతుని ఆలోచనలతో అతను తులసి బృందావనం మరియు ప్రాణదేవుని చిహ్నం ముందు భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి ఆపై స్నానం కోసం కావేరీ నదికి పల్లకీలో బయలుదేరుతాడు. పల్లకీలో భాగవతం, మంగళాష్టకం మొదలైన వాటిలోని గజేంద్ర మోక్షం వంటి శుభసూత్రాలను పఠించేవాడు రాఘవేంద్ర స్వామి. నదీ గర్భం దగ్గర అతను శాస్త్రాలలో నిర్దేశించిన విధంగా తగిన సమయంలో తగిన మంత్రాలను ఉచ్చరిస్తూ స్నానంతో సహా అన్ని సాధారణ ఉదయ కార్యక్రమాలను పూర్తి చేస్తాడు. అతను సన్యాసులకు సూచించిన ప్రణవ మరియు ఇతర మంత్రాల జపాన్ని చేస్తాడు. అప్పుడు అతను తపోవన ఉద్యానవనం వెళ్ళి వ్యాస ముష్టి సాలగ్రామాలకు పూజ చేస్తున్నప్పుడు పురాణాలపై ఉపన్యాసాలు కూడా వింటాడు. ఆ తర్వాత శ్రీ విజయేంద్ర తీర్థ యొక్క బృందావనాన్ని దర్శించి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేస్తారు. అతను కుంభేశ్వరునికి నమస్కారం చేస్తూ మఠానికి తిరిగి వస్తాడు. ఆ తరువాత అతని శిష్యులతో సమయాన్ని వెచ్చిస్తూ వారికి మధ్వశాస్త్రంలోని వివిధ అంశాలను బోధిస్తూ ఇతర సిద్ధాంతాలకు సంబంధించిన అంశాలపై వారితో సజీవ చర్చల్లో నిమగ్నమై ఉండేవాడు. అప్పటికి అతను మఠంలోని చేసే మధ్యాహ్న స్నానానికి సమయం అవుతుంది. అతను మూలరామదేవరు మరియు మఠంలోని ఇతర ముఖ్యమైన చిహ్నాల పూజను అన్నింటినీ వైభవంగా మరియు పూజలు నిర్వహిస్తాడు. ఈ ప్రయోజనం కోసం అక్కడ గుమికూడిన వందలాది మంది భక్తులకు ఇది చూసే భాగ్యం కలుగుతుంది. పూజానంతరం భగవంతునికి సమర్పించిన నైవేద్యం నుండి నామమాత్రంగా భోజనం తీసుకుంటాడు. అతను తన శిష్యులు భోజనం చేస్తున్నప్పుడు వ్యక్తిగత అధ్యయనంలో లేదా పత్రాల రచనలో కొంత సమయం గడిపేవాడు. తదుపరి పాఠాలను ప్రారంభించేవాడు. తరువాత అతను వేదాంతానికి సంబంధించిన వివిధ అంశాల పండితులతో చర్చలో పాల్గొంటాడు లేదా సమావేశమైన ప్రజలకు ఒక సాధారణ అంశంపై ప్రసంగం చేస్తాడు. అతను మఠంలోనే సాయంత్రం స్నానం ఆచరిస్తాడు మరియు భగవంతుడికి సాయంత్రం రాత్రి పూజను చాలా ఘనంగా నిర్వహించేవాడు. ఇది రాఘవేంద్ర స్వాముల యొక్క దినచర్య అప్పట్లో. ఒక్కసారి 1642లో తంజావూరు పాలకుడైనటువంటి విజయరాఘవ నాయక పొరుగు రాజుల నుండి దాడులను ఎదుర్కొన్నాడు. అతడు మనుగడ కోసం వారితో ఒప్పందాలను చర్చించవలసి వచ్చింది. అతని సంపదలో అధిక భాగం ఇతర రాజులకే పోయింది. అప్పుడు వరుసగా ఋతుపవనాలు కూడా విఫలమయ్యాయి మరియు ఆ తంజావూరు అంతా కూడా కరువు యొక్క పట్టులోకి వచ్చింది. విజయరాఘవ నాయక తన ప్రజల కష్టాలను తగ్గించడానికి తన ఖజానా నుండి ఉచితంగా డబ్బు ఖర్చు చేశాడు, కానీ అది సరిపోలేదు. అప్పుడు కుంభకోణాన్ని దర్శించి రాయరు పాదాలను శరణుజొచ్చాడు. మీరు వచ్చి మా తంజావూరు సందర్శించి అక్కడ ఉంటే చాలు, మాకు వర్షాలు పడతాయని వేడుకున్నాడు. రాయరు ఉన్నంత మాత్రాన దేవతలు తన రాజ్యంపై చిరునవ్వులు చిందిస్తారని, తద్వారా తన పౌరుల కష్టాలు తగ్గుతాయని తన ఆశ. అప్పుడు రాయరు అంగీకరించి 12 సంవత్సరాలు తంజావూరులో ఉన్నాడు. ఆకలితో అలమటిస్తున్న వేలాది మందికి ఆహారం అందించడంలో మఠంలోని వనరులన్నీ స్వేచ్ఛగా ఖర్చు చేశారు రాయరు గారు. కరువు ప్రభావం తగ్గించేందుకు ప్రత్యేక యాగాలు కూడా నిర్వహించాడు. అతని రాజ్యానికి తిరిగి అదృష్టాన్ని తెచ్చిపెట్టింది మరియు రాజు యొక్క ఖజానా మళ్ళీ నిండిపోయింది. వర్షాలు సకాలంలో మరియు చెరువులు, నదులు అన్నీ తగినంత నీటిలో పరిణామంలో రావడం ప్రారంభించాయి. కాలక్రమేణా రాయరు దయతో రాజ్యం తిరిగి దాని యథాస్థితికి సుభిక్షంగా ఉంది. అందుకే మహాపండితులను గౌరవించడం ఆనాటి రాజుల యొక్క ఆనవాయితీగా ఉంది. చూసారా, కరువు నుండి మన రాఘవేంద్ర స్వామి ఎలా రక్షించాడో ఆ రాజ్యాన్ని. అప్పుడు ఒక పెద్ద యాగాన్ని చేయాలని తంజావూరు రాజు అనుకున్నారు. అప్పుడు రాయరికి చెప్తే సరే, అతను రాముడికి విలువైన రాళ్ళు మరియు రత్నాలు పొదిగిన చాలా ఖరీదైన హారాన్ని సమర్పించాడు. రాయరు చిరునవ్వుతో దాన్ని తీసుకుని అగ్నికుండలోకి విసిరివేశాడు. అది చూసి రాజు పూర్తిగా అవాక్కయ్యాడు. రాజు భావోద్వేగాలను చిరునవ్వుతో చూస్తున్న రాయరు తన కమండంలోని నీటిని అగ్నిపై చల్లి పరశురాముడిని ప్రార్థించాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే విధంగా ఆ నెక్లెస్ అగ్ని నుండి పైకి లేచింది. అది మునుపటి కంటే మరింత మెరుపుతో మెరుస్తోంది. తర్వాత రాయరు రాజుకు వివరించాడు. అప్పటికే మానవులు ధరించిన హారము కాబట్టి శ్రీరాముని మెడను అలంకరించడానికి సరిపోదని, అందువల్ల అగ్ని ద్వారా శుద్ధి చేయవలసి వచ్చిందని ఆ రాజుకు చెప్పారు రాఘవేంద్ర స్వామి. పీఠాధిపతి అయిన వెంటనే స్వామివారు అనేక ప్రాంతాలకు తీర్థయాత్రలు చేశారు. అతను ప్రారంభ పర్యటనలో తూర్పు మరియు దక్షిణానికి వెళ్ళడం ప్రారంభించాడు. పరిపూర్ణ దేవనగర్, కమలాలయం, కావేరి, బంగాళాఖాతం చేరే ప్రాంతం, చంపకేశ్వర, రామేశ్వర, అళగిరి, అనంతసేన, జనార్దన, తిరునల్వేలి తదితర ప్రాంతాలను సందర్శించి అప్పుడు మధురై చేరుకున్నారు. అక్కడ స్థానిక పుణ్యక్షేత్రాలను సందర్శించి శ్రీ మధ్వాచార్య సందేశాన్ని వ్యాప్తి చేయడం, వ్యతిరేక సిద్ధాంతాల పండితులను ఓడించడం, అర్హులైన వ్యక్తులకు ద్వైతంలోకి మార్చడం, వ్యాఖ్యానాలు మరియు గమనికలు రాయడం, ఉత్సాహవంతులైన విద్యార్థులకు శాస్త్రాలు బోధించడం మరియు స్థానిక పండితులను ప్రోత్సహించడం, ఇది అతని దినచర్యగా మారింది ఆ తీర్థయాత్రల్లో. మధురై నుంచి రాయరు శ్రీరంగం, నామకల్లు, వేలూరును సందర్శించి కర్ణాటక వైపు వెళ్ళారు. అతను విష్ణుమంగళ త్రివిక్రమ ఆచార్యుడు ఆచార్య మధ్వతో 15 రోజులు వాదించాడు. సుబ్రహ్మణ్యాన్ని సందర్శించి ఉడిపి చేరుకున్నారు రాఘవేంద్ర స్వామి. ఉడిపిలో ఆచార్య మధ్వ చే ప్రతిష్ఠింపబడిన శ్రీకృష్ణుని దివ్య చిహ్నాన్ని వీక్షించినప్పుడు రాయరు ఉప్పొంగిపోయారు. అతను కొన్నిసార్లు లోతైన భక్తి పారవశ్యంతో పాడేవారు, లేదా భగవంతుని గురించి ఆలోచిస్తున్నప్పుడు అతను ట్రాన్స్ లేకి వెళ్ళేవాడు. ఆయన బహుశా వ్యాసరాయరుగా తన మునుపటి అవతారంలో తిరిగి వచ్చి ఉండవచ్చు. అతను ఉడిపిలో చాలా కాలం పాటు ఉండి తంత్రదీపిక, న్యాయముక్తావళి, పరిమళ మరియు చంద్రికా ప్రకాశ వంటి అనేక ముఖ్యమైన గ్రంథాలను రాశారు. అతను ఈ పనులన్నిటినీ భారతీ రమణ ముఖ్య ప్రాణ ద్వారా శ్రీకృష్ణుడికి సమర్పించాడు. అతడు 1663 వరకు అక్కడే ఉండి చంద్రికపై 10 సార్లు ప్రసంగాలు పూర్తి చేశారు. ఉడిపిలో చివరి కార్యక్రమం రామనవమి. ఇది మఠం యొక్క హోదా మరియు మూలరామ చిహ్నం యొక్క పవిత్రతకు తగినట్లుగా చాలా ఘనంగా జరిగింది. ఉడిపి మరియు పరిసర ప్రాంతాల ప్రజల కన్నులకు మరియు మనస్సులకు ఇది నిజంగా అద్భుతమైన విందు. అతడు ఉడిపిలో బస చేసినందుకు గుర్తుగా అతను ఉడిపి కృష్ణుని బంగారు చిహ్నాన్ని తయారు చేశాడు. అది ఈనాటికి మఠంలోనే ఉంది. చివరగా చాలా బరువెక్కిన హృదయంతో అతను ఉడిపి నుండి బయలుదేరారు. తరువాత రాయరు మైసూరు సందర్శించారు. అప్పటికి రాజధాని అయినటువంటి శ్రీరంగపట్నంలో చతుర్మాస్యను ఆచరించమని మైసూరు పాలకుడు అభ్యర్థించాడు. ఆ ప్రాంతాల్లోని ప్రజలు ఎంతో ఆనందం కలిగించేలా ఆయన 4 నెలలు అక్కడే ఉన్నారు. తదుపరి రామనాథపురాన్ని సందర్శించి కావేరీలో స్నానమాచరించాడు. తరువాత చిత్రదుర్గ, గడగ్ మీదుగా ఉత్తరం వైపు వెళ్ళాడు. అక్కడ అతను స్థానిక అధిపతి దేశాయ్ ఆహ్వానం మేరకు కిరీటగిరిని సందర్శించారు మరియు అతని ఇంట్లో బస చేశాడు. అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. రాయర్ను చూసేందుకు దేశాయ్ ఇంటి వద్ద వేలాది మంది ప్రజలు గుమికూడారు. అతిథులకు వడ్డించే ఆహారంలో భాగంగా ఒక భారీ పాత్రలో శ్రీకర మామిడి రసం యొక్క మందపాటి రూపం తయారు చేయబడింది. దురదృష్టవశాత్తు ఎవరూ అతన్ని చూడని సమయంలో దేశాయ్ కుమారుడు ఆ పాత్రలో పడి మునిగిపోయాడు. దేశాయ్ మరియు అతని భార్య ఈ విషయం తెలుసుకున్నప్పుడు వారు చాలా బాధపడిపోయి విలపించసాగారు. అయితే రాయరు సమావేశమైన అతిథులు ఆకలితో అలమటించడం ఇష్టం లేక ఆ వార్తను దాచాలనుకున్నారు. ఆ పరోక్ష జ్ఞాని కావడంతో రాయరు విషాదాన్ని పసిగట్టి చనిపోయిన బాలుడిని తన ముందుకు తీసుకురావాలని దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులను కోరాడు. ఇది పూర్తయిన తరువాత అతను తన కమండలము నుండి నీటిని చల్లి బాలుడిని బ్రతికించాడు. పరవశించిన తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేవు. ఇక్కడ రాయరు ఆ బాలుని ఎలా బ్రతికించాడనేది మనము కొంచెం లోతుగా వివరించి పోయినట్లయితే, ఒక జీవి భూమిపై ఒక నిర్దిష్ట శరీరంలో జీవించడానికి అనుమతించబడిన మొత్తం సమయంగా నిర్వచించబడింది. ఈ సమయానికి ముందు సంభవించే ఏదైనా మరణం అకాలమైనది మరియు దీనిని అపమృత్యు అంటారు. మన శాస్త్రాలు చెబుతున్నాయి, ఒక్కసారి ఆయుష్యం ముగిసిన తర్వాత అది దైవ సంకల్పం కనుక మృత్యువును నిరోధించలేము. అయితే అపమృత్యు అనేది పూర్తిగా భిన్నమైన అంశం. మన సాధువులు మరియు ఇతర గొప్ప ఆత్మల జీవిత చరిత్రలు చదివితే వారు అర్హులైన సందర్భాలలో అకాల మరణాన్ని నివారించిన సందర్భాలతో నిండి ఉన్నాయి. ఈ సందర్భంలో పిల్లవాడు అపమృత్యువుతో బాధపడ్డాడు కాబట్టి రాయరు దానిని పునరుద్ధరించడానికి తన దివ్యశక్తులను ఉపయోగించాడు.
ఇంతటితో ఈ రెండవ భాగాన్ని ముగిస్తున్నాము. మూడవ భాగంలో శ్రీ రాఘవేంద్రుని యొక్క అనిర్వచనీయమైన అద్భుతమైన జీవిత ఘట్టాలని వినబోతున్నాము. స్వస్తి.